ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్ల 10,000 రూపాయలు, ప్రమాద బీమా 30 లక్షల రూపాయలు, ప్రమాద బీమా 10 లక్షల రూపాయలు, ప్రమాద బీమా 10 లక్షల రూపాయలు. ఆర్టీఓ పోలీస్ అధికారుల వేధింపులు, ఆర్టీఓ పోలీస్ అధికారుల వేధింపులు, బ్యాంకు అధికారుల వేధింపులు, ఫైనాన్స్ బ్యాంకుల వేధింపులు, ఫైనాన్స్ వేధింపులు, ఆటో కార్మికుల ఫైనాన్స్ వేధింపులు, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకంలో భాగంగా స్త్రీ శక్తి పథకము రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సులు స్త్రీలకు అమలు చేయడం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయినారు. ఆటో కార్మికులు అర్ధాకలితో అలమటిస్తున్నారు. ఒకవైపు డీజిల్ ధరలు బాగా పెరిగిపోయినాయి, నిత్యావసర ధరలు బాగా పెరిగిపోయినాయి, అదేవిధంగా అద్దె ఇండ్ల ధరలు బాగా పెరిగిపోయినాయి. మరి ప్రైవేట్ ఫైనాన్స్ అధిక వడ్డీ ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపు ఆర్టీఓ వేధింపులు, ఒకవైపు అధిక జరిమానాలు, అనేక ఇబ్బందులతో ఆటో కార్మికులు ఇబ్బందిగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల ఆటో కార్మికులు జీవనోపాధి కోల్పోయారు. కుటుంబ పోషణకు ఇబ్బంది ఉన్నది, అర్ధాకలితో అలమటిస్తున్నారు. కావున రాష్ట్ర ప్రభుత్వం నెలకు ఆటో కార్మికులకు 10,000 రూపాయల స్టైఫండ్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఏఐటీయూసీ డిమాండ్ చేస్తున్నాం. జీవో నెంబర్ 21, జీవో నెంబర్ 31 రద్దు చేయాలని చెప్పి, అధిక జరిమానాలు రద్దు చేయాలా, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలా, ఆటో కార్మికులకు 60 సంవత్సరం ఉన్న వారికి నెలకు 8,000 రూపాయల పెన్షన్ అమలు చేయాలి, ఆర్టీఓ పోలీస్ అధికారుల వేధింపులు మానుకోవాలి, ఆటో కార్మికులకు ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలం ఇవ్వాలని చెప్పి ఏఐటీయూసీగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులకు MR office, MDO, RTC depot లో అర్హత ఆటో కార్మికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించని చెప్పి AP Auto Driver Workers Union AITUC రాష్ట్ర డిమాండ్ చేస్తుంది. నా పేరు వీరగ్రమూర్తి, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షుడు.
మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున విన్నవించడం ఏమనగా, మీరు పెట్టిన శిశు సంక్షేమం వల్ల, స్త్రీ సంక్షేమం వల్ల ప్రతి ఆటో డ్రైవర్ యొక్క, కార్మికుని యొక్క జీవన వృత్తి రోడ్డు పాలయ్యి మా కుటుంబాలు గడవడం కూడా చాలా కష్టాతీతంగా అయిపోయింది. దీనివల్ల మా బతుకులు మొత్తం రోడ్ల పాలైనాయి. ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని ప్రతి ఆటో డ్రైవర్కు నెలకు 15,000 రూపాయల చొప్పున ఇచ్చి మా కుటుంబాలను కూడా ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము. లేదా అదే మా ఆర్టీసీ బస్సుల, మీ ఆర్టీసీ బస్సుల మాదిరే మాకు కూడా నెలకు 30,000 రూపాయల జీతం ఇచ్చి డీజిల్ పట్టించినచో మేము ఇళ్ల దగ్గరికి కానీ పోయి విడిచిపెట్టి ప్రయాణికులను క్షేమంగా దింపగలుగుతాం.